హాయ్ అండి అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్. మేమైతే చాలా రోజుల తర్వాత వర్క్ అయితే కొంచెం కంప్లీట్ అయిపోయింది. మిర్చి తోట ఒకటి ఉంది, అది ఇంకా ఎర్నింగ్ కాలేదు. దానికి 10 డేస్ ఎక్కువ అవుతుంది ఎర్నింగ్కి. ఇక నేను సార్ అయితే బయలుదేరుతున్నాము. స్కూల్కి వెళ్తున్నాను మార్నింగ్ షో. ఈరోజు సాటర్డే. యాక్చువల్గా సాటర్డే వాళ్ళకి హాఫ్ డే అని తెలుసు. హాఫ్ డే ఎందుకు వెయిట్ చేయాలని హాఫ్ డే తర్వాత తీసుకెళ్తాను. మార్నింగ్ షో స్కూల్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళి ఎట్లాగో మ్యాట్నీకి అయితే అందము, మార్నింగ్ షోకి అందము, మ్యాట్నీకి అందుతాము. ఎందుకంటే మార్నింగ్ సార్ పొలం కాడికి వెళ్ళి మోటార్ పెట్టి వాటర్ పొలానికి వాటర్ వేసి వచ్చేసరికి ఇంత టైం అయిందనమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. పిల్లలకి కూడా హాఫ్ డే స్కూల్ టైం అయిపోయింది. వాళ్ళకి స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లలకి చూడడానికి వెళ్తున్నాము. కానీ ఆ రోజు దగ్గర దగ్గర పిల్లలు కూడా 10 డేస్ అయిపోయినాయి అనమాట. ఎందుకంటే ఉన్న పనులలో వెళ్తున్నాము. చెట్టు చీకటి వస్తుంది. అక్కడ నుంచి వెళ్ళి గొర్రెలు ఇప్పే టైం అయింది. గొర్రెలకి బర్రెలు ఇప్పుకొని వెళ్తారు విలేజ్లలో. ఇగో ట్రాఫిక్ అంటే ఇగో ఇట్లుంటుంది. మీ దగ్గరనేమో సిటీలో అన్ని వెహికల్సే ఉంటాయి కదా. చూడండి, ఇగో ఇప్పుడు ఇక ఆ గొర్రెలు కాసే టైం ఇప్పుడు వెళ్ళి ఈవినింగ్ వస్తుంది. ఫామ్స్ నా ఆడున్నాయి. ఒక గొర్రెల మంద అయిపోయింది, ఇంకో గొర్రెల మంద వచ్చింది చూడండి. చూసిరా, ఇగో ఇట్లా ట్రాఫిక్. మీకేమో వెహికల్స్ ఒకదాన్ని ఒకటి అనుకుని ఉంటాయి సిటీలో మ్యాక్సిమం. మాకు ఇక ఇయ్యే ట్రాఫిక్. ఇంకో బర్రెలు, ఇంకో గొర్రెల మంద కూడా వస్తుంది, చూపిస్తా చూడండి. ఎవరు? మా ఊరోళ్ళు, వాళ్ళు పిల్లగాన్ని హాస్టల్లో పిల్లలు.